ముమ్మిడివరం మండలం అయినాపురం గ్రామంలో కొబ్బరి తోటలు నది పాతకమవుతున్నాయి. అయినాపురం సమీపంలో గోదావరి మరియు ఏటిగట్టుకు భయాన్ని ఉన్న కొబ్బరి తోటలు ప్రతి సంవత్సరం వచ్చే వరదలకు నదీ గర్భంలో కలిసిపోతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే వందలాది చెట్లు గోదావరిలో కలిసిపోయాయని తెలియజేశారు. ప్రతి సంవత్సరం వరదల కారణంగా భూములు నదీ గర్భంలో కలిసిపోవడంతో ఏటిగట్టుకు ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందని పేర్కొన్నారు. సంబంధిత అధికారులు స్పందించి రివిట్మెంట్ పనులు చేపట్టాలని రైతులు తెలియజేశారు.
నా పేరు సత్యనారాయణ అండి, రొక్కల సత్యనారాయణ అండి. మాది ముమ్మిడివరం మండలం అండి, అయినాపురం అండి. లంక 100 మీటర్ల పైనే కానీ మొత్తం నరికిపోయిందండి, ఇంక మొత్తం కూలిపోతుందండి. కొబ్బరి చెట్లతో చూద్దాక 100 కొబ్బరి చెట్ల దాకా పైన ఉన్నాయి, కిందకి వెళ్ళిపోయింది ఏటిలోకి. ఇంకో గోదావరి వచ్చిందనుకోండి, ఏటి కొట్టు కూడా ఆగదండి. ఆ పద్ధతిలో ఉన్నదండి. ఇంకా మేము లంక మీద బతుకుతున్నామండి. లంక బతకనాకు కూడా అవకాశం లేకుండా అయిపోయిందండి. రివిటింగ్ కట్టకపోతే మేము మా బతుకుదేరు కూడా లేదండి. అధికారులు పూనికి రివిటింగ్ కట్టకపోతే మేము బతుకుదేరే లేదండి. అక్కడికి ఒక్కో రైతుకి 100 చెట్లు పడిపోయి ఉన్నాయండి, కొబ్బరి చెట్లు అండి. లంక మీదే నమ్ముకుని బతుకుతున్నామండి. మాకు ఆధారం ఏమీ లేదండి.